తులసి ఖుషి లగేజ్తో పాటు తన లగేజ్ కూడా సర్దుకొని సిద్ధుతో పాటు అత్తారింటికి వెళ్తూ ఉంటుంది. ఇక దాంతో తులసి అమ్మ నాన్న లక్ష్మీ శ్రీనివాస్ ఇద్దరు కూడా కంగారు పడిపోతూ, అమ్మ తులసి, ఇప్పుడే కదమ్మా అల్లుడు గారిని నువ్వు విడిపించుకొని తీసుకువచ్చింది, ఇంతలోనే ఎక్కడికి వెళ్తున్నావని చెప్పి అంటూ ఉంటే, అమ్మ నేను ఆయనతో కలిసి ఆ ఇంటికి వెళ్తున్నానమ్మా, ఖుషి కూడా నాతో పాటు వస్తుంది అని చెప్పి తులసి అనడంతో అప్పుడు లక్ష్మీ శ్రీనివాస్ ఇద్దరు కూడా ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటారు. చాలా మంచి నిర్ణయం తీసుకున్నావమ్మా అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఆ తర్వాత సిద్ధు వైపు చూస్తూ లక్ష్మి, తమ్ముడు సిద్ధు, తొందరపడి మేము నీ మీద పోలీస్ కేసు పెట్టాము, దయచేసి అవన్నీ కూడా మనసులో పెట్టుకోకు బాబు. చిన్నప్పటి నుండి అది ఎన్నో కష్టాలు అనుభవించింది. పెళ్ళిడికి వచ్చిన తర్వాత కూడా దానికి ఇంకా పెళ్ళవ్వడం లేదని అందరూ కూడా సూటిపోటి మాటలతో దాన్ని ఎంతో బాధ పెట్టారు. నష్ట జాతకురాలని, కుజదోషం ఉందని నలుగురు నాలుగు మాటలు అంటూ ఉంటే నా కూతురు అవన్నీ కూడా మౌనంగా భరిస్తూ తన కష్టాలన్నీ కూడా తీరిపోవడం కోసం అని చెప్పి ఎంతగానో ఎదురు చూసింది. ఇప్పుడు నీ రూపంలో ఆ కష్టాలు తీరిపోతాయని నాకు అనిపిస్తుంది. దయచేసి దాన్ని జాగ్రత్తగా చూసుకో బాబు అని చెప్పి ఆ ఇంట్లో దానికి తల్లైనా తండ్రైనా అన్నీ ఇకపై నువ్వే అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక దాంతో సిద్ధు, అక్క నువ్వు మరీ అంతలా చెప్పాలా? తులసి నేను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాను, తనని నేను నా గుండెల్లో పెట్టుకొని చూసుకుంటాను అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. శ్రీనివాస్ సిద్ధు చేతులు పట్టుకొని, అల్లుడు గారు మీరు ఎలాంటి వారో తెలుసుకోకుండా మీ మీద పోలీస్ కేసు పెట్టినందుకు, మిమ్మల్ని ఇబ్బంది పెట్టినందుకు మమ్మల్ని క్షమించండి అని చెప్పి శ్రీనివాస్ అంటూ ఉంటే అప్పుడు సిద్ధు, మామయ్య గారు ఆ పరిస్థితుల్లో ఎవరున్నా సరే అలాగే రియాక్ట్ అవుతారు. నేను మీకు ఒక మాట కూడా చెప్పకుండా తులసి మెడలో తాళి కట్టాను. తండ్రైన మీరు నా మీద ఆ విధంగా కోప్పడ్డంలో అర్థం ఉందని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. ఆ తర్వాత తులసి వాళ్ళ బామ్మ సిద్ధు చేతులు పట్టుకొని, బాబు సిద్ధు, ఇవి చేతులు కాదు కాళ్ళనుకో, నీకు దండం పెట్టి మొక్కుతున్నాను, నా మనవరాన్ని జాగ్రత్తగా చూసుకో బాబు అని చెప్పి అంటూ ఉంటే, అయ్యో బామ్మ మీరు పెద్దవారు, మీరు అలా మాట్లాడకూడదు. తులసి నా భార్య, తనని జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత నా మీద ఉంది అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. ఇక ఇంతలో అక్కడికి సంతోష్ వస్తాడు. అయిపోయాయా మీ అప్పగింతలు?
ఫ్యామిలీ మొత్తం కలిసి ఒకటయ్యి నేను లేని టైం చూసి తులసిని ఆ ఇంటికి పంపించేద్దామని డిసైడ్ అయిపోయారా అని చెప్పి సంతోష్ అంటూ ఉంటాడు. రే సంతోష్, ఇది నీకు సంబంధం లేని విషయం, మర్యాదగా నువ్వు లోపలికి వెళ్ళు అని శ్రీనివాస్ అంటూ ఉంటాడు. అసలు ఈ సిద్ధుగణ్ణి ఎందుకు విడిపించావు తులసి? వీణ్ణి ఇంట్లోకి ఎందుకు రానిచ్చావు? ఇప్పుడే వీణ్ణి మెడ పట్టుకుని బయటకు గెంటేస్తాను అని చెప్పి సంతోష్ సిద్ధు మీద చెయ్యి చేసుకోబోతూ ఉంటే తులసి సంతోష్ చేతిని గట్టిగా పట్టుకుంటుంది. ఇంకొక్కసారి నా భర్త ఒంటి మీద ఒక్క దెబ్బ పడినా సరే నేను ఊరుకోనన్నయ్య. అనవసరంగా నీ మాట విని ఆయన మీద పోలీస్ కేసు పెట్టాను. పోలీస్ కేసు పెట్టడం వల్ల పోలీసులు ఆయన్ని ఎంతలా కొట్టారో చూడు. నా కోసం ఆయన చాలా దెబ్బలు తిన్నారు. ఇంత జరిగిన తర్వాత కూడా ఇంకా నాలో మార్పు రాకపోతే నేను అసలు మనిషినే కాదు అని చెప్పి తులసి సంతోష్ మీద మండిపడుతూ, చూడన్నయ్య, నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నేను నా భర్తతో కలిసి ఆ ఇంటికి వెళ్తున్నాను, ఇది నీకు సంబంధం లేని విషయం అని చెప్పి తులసి సంతోష్ మీద మండిపడుతూ ఉంటే, అలా బుద్ధి చెప్పమ్మా, ఈ వెధవకు ముందే బుద్ధి చెప్పి ఉండుంటే పరిస్థితి ఇక్కడి వరకు వచ్చిండేదే కాదు అని చెప్పి శ్రీనివాస్ అంటూ ఉంటాడు. ఫ్యామిలీ అందరూ ఒకటయ్యి ఆ సిద్ధుగాడిని వెనకేసుకు వస్తున్నారు కదా, ముందు ముందు అనవసరంగా ఆ సిద్ధుగాడిని అల్లుడుగా ఒప్పుకున్నామని చెప్పి మీరు బాధపడే రోజు తొందరలోనే ఉంది. ఈ సిద్ధు కంటే నరేషే నీకు సరైన వాడని నువ్వు తెలుసుకుని బాధపడే రోజు అతి త్వరలోనే ఉంది తులసి అని చెప్పి సంతోష్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. వాడి మాటలు నువ్వేం పట్టించుకోకమ్మా, దుర్ముహూర్తం వచ్చేస్తుంది, ఇక మీరు బయలుదేరండి అని చెప్పి శ్రీనివాస్ తులసితో అంటూ ఉంటాడు. ఆ తర్వాత ఖుషి కూడా వాళ్ళతో పాటు వస్తూ ఉండడంతో లక్ష్మి సిద్ధుతో ఖుషి గురించి చెప్తూ, బాబు సిద్ధు, ఖుషికి ఎవరూ లేరు, ఖుషి బాధ్యత తులసిని తీసుకుంది, ఇకపై ఖుషి కూడా మీతో పాటే ఉంటుంది అని లక్ష్మి చెప్తూ ఉంటే, అక్క నువ్వు నాకు ఏమి చెప్పాల్సిన అవసరం లేదు, ఖుషిని తులసి కన్న కూతురులాగా చూసుకుంటుంది, ఇకపై ఖుషికి తులసి తల్లైతే నేను తండ్రిని అని చెప్పి ఖుషిని ఎత్తుకొని సిద్ధు ముద్దు పెడతాడు. పాప ఖుషి, మన ఇంటికి వెళ్దామా అని అంటూ ఉంటే, వెళ్దాం ఫ్రెండు అని చెప్పి ఖుషి అంటూ ఉంటుంది. ఫ్రెండ్ కాదు నాన్న, నాన్న అని పిలు అని చెప్పి సిద్ధు అంటాడు. ఇక ఆ మాటలకు తులసి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. సరే అమ్మా వస్తానని చెప్పి తులసి అందరి దగ్గర ఆశీర్వాదం తీసుకొని వాళ్ళందరికీ బాయ్ చెప్పి సిద్ధుతో పాటు బస్వరాజ్ ఇంటికి వస్తూ ఉంటుంది. ఇక బస్వరాజ్ ఇంటికి సిద్ధు, తులసి, ఖుషి వీళ్ళు ముగ్గురు కూడా వస్తారు. వాళ్ళు బయట నిలబడి ఉండగానే అప్పుడు వాళ్ళని చూసి నీలిమ ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. సిద్ధు తులసి ఇద్దరు వచ్చేశారు అని చెప్పి నేను హారతి పళ్ళెం తీసుకువస్తానని కిచెన్లోకి వెళ్ళి హారతి పళ్ళెం తీసుకొని వస్తూ ఉంటుంది.
కీర్తి బసవరాజుతో, చూసావా నాన్న, అన్నయ్యని పోలీసుల చేత అరెస్ట్ చేయించి పోలీసులతో కొట్టించి మళ్ళీ సిగ్గు లేకుండా అన్నయ్యతో కలిసి ఈ ఇంటి కోడలుగా అడుగు పెట్టడానికి వచ్చింది. నాకు ఆ ఇంట్లో స్థానం లేకుండా చేసి తను మాత్రం ఈ ఇంట్లో మహారాణి అవుదామనుకుంటుంది అని కీర్తి అంటూ ఉంటే, లేదమ్మా, ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ తులసిని నేను ఇంటి కోడలుగా ఒప్పుకోను అని బసవరాజు ఆవేశంగా బయటకు వస్తూ ఉంటాడు. రై సిద్ధు, వస్తే నువ్వొక్కడివే లోపలికి రా, ఆ తులసి లోపలికి రావడానికి వీల్లేదు అని బసవరాజు అంటూ ఉంటాడు. ఇకప్పుడు నీలిమ సిద్ధు తులసిలకు హారతిస్తూ ఉంటే బసవరాజు ఆ హారతి ప్లేట్ని విసిరి కొడతాడు. ఎట్టి పరిస్థితులను ఈ తులసిని ఇటువంటి దాన్ని నేను ఈ ఇంటి కోడలుగా లోపలికి రానివ్వను అని బసవరాజు అంటూ ఉంటాడు. ఇక దాంతో సిద్ధు కింద పడిపోయిన హారతి ప్లేట్ని తీసుకొని వచ్చి తులసికి హారతిస్తూ తులసి నుదుటన బొట్టు పెట్టి బసవరాజుతో, నాన్న ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఈ రోజు నుండి తులసి ఖుషి ఇద్దరూ కూడా నాతోనే ఉంటారు. తులసి నేను తాళి కట్టిన నా భార్య, ఈ ఇంటి కోడలుగా నా భార్యగా తనకి ఇక్కడ ఉండటానికి అన్ని హక్కులు ఉన్నాయి అని చెప్పి సిద్ధు తులసిని ఖుషిని తీసుకొని ఇంట్లోకి వస్తూ ఉంటాడు. అలా సిద్ధు తులసి చెయ్యి పట్టుకొని ఇంట్లోకి వస్తూ ఉంటే బసవరాజు ఒక్కసారిగా షాకింగ్గా చూస్తూ ఉంటాడు. సిద్ధు తులసిని తీసుకువచ్చిన తర్వాత తనకి తన గది చూపిస్తూ ఉంటాడు. తులసి, ఈ రోజు నుండి మనం ముగ్గురం ఈ గదిలోనే ఉండబోతున్నాము. నువ్వు ఖుషి ఇద్దరు కూడా పైన పడుకోండి, నేను కింద పడుకుంటాను అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. అయ్యో, మా కోసం మీరెందుకండి కింద పడుకోవడం, మేమే కింద పడుకుంటాము, మీరు పైన పడుకోండి అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. ఇక దాంతో సిద్ధు, పర్వాలేదు తులసి, నువ్వు ఇకపై ఈ ఇంట్లో మహారాణివి, మీ వాళ్లకు నేను మాటిచ్చాను నీకు ఏ కష్టం రాకుండా చూసుకుంటానని, మరి అటువంటప్పుడు నేను కింద పడుకోబెడితే ఎలా అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. ఖుషి గదంతా కూడా తిరిగి చూస్తూ, నీ గది చాలా బాగుంది ఫ్రెండు అని అంటూ ఉంటుంది. ఖుషి, నాన్న అని పిలవమని చెప్పాను కదా అని సిద్ధు అంటాడు. అలాగే నాన్న అని ఖుషి అంటుంది. ఖుషి అలా గదంతా తిరిగి చూస్తూ ఉండగా గోడ మీద తులసి ఫోటోలు ఖుషికి కనిపిస్తాయి. అమ్మ, ఒకసారి ఇలా చూడమ్మా, ఈ గోడ నిండా నీ ఫోటోలే ఉన్నాయి అని చెప్పి ఖుషి అంటూ ఉంటుంది. ఇక దాంతో సిద్ధు, సారీ తులసి, నీ పర్మిషన్ లేకుండా నేను నీ ఫోటోలను నా గదిలో అంటించుకున్నాను అని చెప్పి, నేను నిన్ను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించాను, అందుకే నీతో మాట్లాడాలని అనిపించినప్పుడల్లా ఆ ఫోటోలతో మాట్లాడుతూ ఉండేవాణ్ణి అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. ఇక సిద్ధు తనని ఎంతలా ప్రేమించాడో తెలుసుకొని తులసి ఎంతగానో ఎమోషనల్ అవుతూ ఉంటుంది. సారీ అండి, నేను మీ ప్రేమని అర్థం చేసుకోకుండా మిమ్మల్ని చాలా బాధ పెట్టాను అని చెప్పి తులసి అంటూ ఉంటే, పర్వాలేదండి అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. ఫ్రెండు, నాకు బాగా ఆకలిగా ఉంది ఫ్రెండు అని చెప్పి ఖుషి అంటూ ఉంటుంది. ఇప్పుడే నేను మీ ఇద్దరి కోసం భోజనం తీసుకుని వస్తాను అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. మేమే కిందకు వస్తాంలేండి అని చెప్పి తులసి ఖుషి ఇద్దరు కూడా కిందకు వస్తారు. బసవరాజు, విశాలాక్షి వీళ్ళంతా కూడా డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని భోజనం చేస్తూ ఉంటారు. అక్కడికి తులసి ఖుషి ఇద్దరు రావడంతో ముందుగా కీర్తి అక్కడి నుండి లేచి వెళ్ళిపోతుంది. ఏ దరిద్రాన్నైతే నేను జన్మలో చూడొద్దనుకున్నానో ఆ దరిద్రాన్ని వీడు ఇంటికి తీసుకొని వచ్చాడు అని చెప్పి బసవరాజు కూడా అక్కడి నుండి లేచి వెళ్ళిపోతాడు. ఇక దాంతో తులసి కూడా ఎంతగానో బాధపడిపోతూ గదిలోకి వస్తుంది. ఇక అలా ఉదయం నుండి తులసి ఏమీ తినకపోవడంతో సిద్ధు స్పెషల్గా తులసి కోసం ఖుషి కోసం అని చెప్పి వంట చేసి తీసుకుని వస్తాడు. ఖుషికి తినిపిస్తూ తులసి కూడా తనే ప్రేమగా తినిపిస్తూ ఉంటాడు. మరోవైపు ఇంట్లో అన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి సమస్యలు వస్తున్నాయని చెప్పి స్వామీజీని బసవరాజు ఇంటికి పిలిపిస్తాడు. ఇక స్వామీజీకి జరిగిందంతా చెబుతూ, నా కొడుకు సిద్ధు అనుకోకుండా ఒక అమ్మాయి మెడలో తాళి కట్టాడు. ఆ అమ్మాయికి కుజదోషం ఉంది. ఆ అమ్మాయి కుజదోషం వల్ల ఈ ఇంటికి ఎటువంటి నష్టం జరుగుతుందోనని భయంగా ఉంది స్వామీజీ అని చెప్పి బసవరాజు అంటూ ఉంటాడు. ఇక దాంతో స్వామీజీ తులసి జాతకాన్ని పరిశీలించిన తర్వాత, ఈ అమ్మాయి జాతకంలో కుజదోషం ఉంది నిజమే. ఇప్పటి వరకు ఆ అమ్మాయి జీవితంలో కేవలం కష్టాలు మాత్రమే ఉన్నాయి. కానీ ఎప్పుడైతే ఈ అమ్మాయి జాతకం సిద్ధు జాతకంతో ముడిపడిందో ఆ అమ్మాయి జాతకం ప్రభావం పెరిగింది. దానివల్ల ఆ అమ్మాయి ఏ ఇంట్లో అయితే అడుగు పెడుతుందో ఆ ఇంట్లో అన్నీ కూడా శుభ ఫలితాలే ఉంటాయి. ఇకపై మీ అబ్బాయి రాజకీయ జీవితం కూడా మారబోతుంది. మీ అబ్బాయి రాజకీయంగా అంచెలంచెలుగా ఎదగబోతున్నాడు అని చెప్పి స్వామీజీ తులసిది గొప్ప జాతకం అని బసవరాజుకి చెప్పడంతో బసవరాజు ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటాడు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ అమ్మాయిని మాత్రం మీరు ఇంట్లో నుండి వెళ్ళగొట్టకండి. పొరపాటున ఆ అమ్మాయిని వెళ్ళగొడితే అప్పుడు మళ్ళీ మీ ఇంటికి నష్టం జరుగుతుందని చెప్పి స్వామీజీ బసవరాజుని హెచ్చరిస్తూ ఉంటారు. ఇక ఇంతలో బసవరాజుకి అధిష్టానం నుండి ఫోన్ వస్తూ ఉంటుంది. బసవరాజు, నువ్వు నీ కొడుకు సిద్ధు చేసిన తప్పులన్నిటినీ కూడా క్షమించి పార్టీ వాళ్ళు మీకు ఎమ్మెల్సీ టికెట్ ఇద్దామని కన్ఫర్మ్ చేసుకున్నారని చెప్పి ఆ విషయం చెప్పాలని ఫోన్ చేశామని వాళ్ళు అనడంతో అప్పుడు బస్వరాజు ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటాడు. ఇక విశాలాక్షి బస్వరాజుతో, ఏమండి, స్వామీజీ చెప్పినట్టుగా ఇదంతా తులసి మన ఇంట్లో అడుగుపెట్టిన వేళ విశేషమేనండి. జరిగిందేదో జరిగిపోయింది. ఎలాగో సిద్ధుకి తులసికి పెళ్లి జరిగిపోయింది కాబట్టి తర్వాత జరగాల్సిన కార్యక్రమాల గురించి ఆలోచిద్దామండి అని చెప్పి విశాలాక్షి బస్వరాజుని ఒప్పిస్తూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.